యాదగిరి గుట్టను చూసి మంత్రముగ్ధుడైన సీఎం. ఒకసారి ఈ వీడియోలు చూడండి, ఈ ఫోటో చూస్తురా? పోయిన కానుంచి యాదగిరి గుట్టలో పోయిన కానుంచి మొత్తం పైన చూసుడు, కింద చూసుడు, ఇట్ట చూసుడు, అట్ట చూసుడు, మొత్తం బిత్తిరి బిత్తిరి సూపులే అన్నీ. ఎందుకంటే అమ్మ ఇంత మంచి కట్టడం నేను కడతా, నేను చూడలే కానీ మస్తు కట్టిండు కేసీఆర్ అనుకున్నాడా, మరి లోపల ఏమనుకున్నాడు తెలియదు. కానీ ఒకసారి ఆ వీడియో ఉందా? లేకపోతే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నాడు కదా, మరి దేని దేని ఆడా ఉడగొట్టి దాంట్లో మన పేరు పెట్టుకుందాం అనుకున్నాడు. ఏది ఫోటో ఏది? ఇంకో చూడు, ఒక్కసారి ఇక్కడ చూడండి, చూడు ఏమంటుంది, ఏంది ఇది కథ? అబ్బా ఏముంది, ఏ మాటకు ఆ మాట ఏమైనా కట్టించిన కేసీఆర్ అనుకుంటున్నాట మైండ్లో. కేసీఆర్ కట్టించిన యాదాద్రిని చూసి బిత్తరపోయిన రేవంత్ రెడ్డి మొత్తం పైకి చూసుడే ఉంది, దేవుని చూసుడు లేదు, ఏం లేదు. చూడండి ఇక్కడ, ఇక మొత్తం పైకి చూసుడే ఇట్లా ఉంది కథ. ఇక ఇది ఒకటే కాదు, బయట పోతప్పుడు పైకే చూస్తున్నాడు, కింద పోతప్పుడు పైకే చూస్తున్నాడు. ఇక ఇక్కడ చూడండి, ఇక మొత్తం ఇదే కథ.